Hi friends, welcome to Janus channel. ఈ ఛానల్ ఇంకా లైక్ చేయని వారు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? ఈ వీడియోలో అయితే గిన నేను డ్రెస్సెస్ ఎలా నేను రెడీ చేసుకున్నానని అయితే మీకు చూపిస్తున్నాను. సో ఈ డ్రెస్సెస్ వచ్చేసి నేను టోటల్గా బ్లౌజెస్కి శారీస్ని అటాచ్ చేసుకున్నాను. ఎలా చేశాను అని చెప్పి మీకు ఈ వీడియోలో అయితే ఫుల్ క్లియర్గా చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చిన్న చిన్న ట్రిక్స్ కూడా దీంట్లో మీకు చెప్తాను. అలానే ఫస్ట్ అయితే ఇది చూసారు కదా, ఈ డ్రెస్ అయితే ఇది నేను మోస్ట్లీ ఇంటర్లో ఉన్నప్పుడు దాదాపు 10 ఇయర్స్ బ్యాక్ అండి ఈ డ్రెస్ అయితే. ఈ డ్రెస్ ఇక్కడ మనకు సైజ్ సరిపోలేదని చెప్పేసి నేను అట్లనే సైడ్ పెట్టింటి. ఇష్టంగా తీసుకోండేది, ఓన్లీ ఒక 2 టైమ్స్ వేసుకుంటాను ఈ డ్రెస్ని. సో ఇష్టంగా మనకి ఇష్టమైనవి తొందరగా పాడు చేయలేం కదా, సో అలానే పెట్టింటి. మీషోలో అయితే నేను ఈ blouse చూశాను, దీనికి ఆల్టర్నేట్గా ఇది మ్యాచ్ అయిపోయింది. సో ఈ blouse అయితే బుక్ చేసేసి నేను సేమ్ ఇక్కడ చూసారు కదా, బ్లౌజ్కి పైన ఉన్నది మొత్తం తీసేసి ఈ దాన్ని అటాచ్ చేసుకున్నాను అనమాట. ఈ blouse అయితే గిన బ్యాక్ సైడ్ ఈ హుక్ ఉంటుంది కదా, ఈ హుక్కుని ఇలా చూసారు కదా, ఇక్కడ మొత్తం అయితే గిన అటాచ్ చేసేసినాను. ఇక్కడ హుక్ కూడా అవసరం లేదు, ఇక్కడ కూడా ఒక లైన్ వేసేసుకోవచ్చు. మీకు చూపించడానికి ఇది అట్లనే పెట్టాను అనమాట. ఓకే, సేమ్ ఇక్కడ చూసారు కదా, దీనికి ముందు ఉన్నటువంటిది అయితే నెట్ ఉండింది ఇక్కడ షైనింగ్ది గోల్డ్ కలరు. సో దీనికైతే ఇది మ్యాచ్ అయ్యింది. బట్ నాకు ఇష్టం ఇంకా చూసారు కదా ఎలా ఉందో మీరే చెప్పాలి. ఈ డ్రెస్ అయితే గిన మనకి ఇష్టమైనవి ఏవి పాడైపోకుండా దాన్ని నెక్స్ట్ ఆల్టర్నేట్గా దాన్ని ఎలా చేంజ్ చేసుకోవాలని చెప్పి మన థాట్తో మనం థింక్ చేస్తే ఆటోమేటిక్గా మనకు నచ్చినట్టు వాటిని వాడుకోవచ్చు. ఈ saree అయితే గిన నేను కొన్నది ఓన్లీ 150 రూపీస్కి. సో ఈ saree అయితే 150 రూపీస్కి కొన్నాను. ఇది 150 రూపీస్ కొని ఇది ఇలా టోటల్ నెక్ వచ్చేసి ఇలా పెట్టాను అనమాట. హ్యాండ్స్ వచ్చేసి ఇలా పెట్టుకున్నాను. సో ఇక్కడైతే ఎందుకు ఇది లోపల ఇలా పెట్టేశాను అంటే గిన ప్రతిదానికి కూడా నేను ఇలా ప్రిల్స్ పెట్టినప్పుడు మనకు చూడనికి ఇలా ఇది డర్టీ కనిపించకూడదు అనేసి నేను ఇక్కడైతే ఇలా పెట్టుకుంటాను అనమాట. లోపల హ్యాండ్ అయితే పెట్టేస్తాను. అలానే ఈ డ్రెస్ కూడా అంతే, saree ఇది కూడా అంతే, 150 రూపీస్ saree, 150 rupees saree ఇది. సేమ్ ఇది కూడా అలానే కుట్టుకున్నాను అనమాట. దీంట్లో నాకొకటి పాపకు ఒకటి అయింది. ఈ దాంట్లో అయితే గిన నాకొకటి పాపకు ఒకటి అయింది. ఇలా ఇచ్చేసి దీన్ని శారీగా కట్టుకొని కొద్ది రోజుల తర్వాత నేనైతే గిన దీన్ని డ్రెస్గా యూజ్ చేసుకున్నాను.
కింద ప్రిల్స్ ఇచ్చేసి కుట్టాను అనమాట. ఓకే, ఇక్కడ చూసారా. నెక్స్ట్ ఇదైతే ఈయన బ్లాక్ వైట్ కాంబినేషన్లో, ఇది కూడా పైన బ్లౌజేనండి. ఈ బ్లౌజ్కి నేను కింద శారీని అటాచ్ చేశాను. ఈ దాంట్లో అయితే ఈయన నాకు 3 వచ్చాయి. ఈ బ్లౌజ్కి ఇక్కడ శారీ అటాచ్ చేశాను, ప్రిల్స్ ఇచ్చి అటాచ్ చేసుకున్నాను. బ్యాక్ సైడ్ హుక్ వచ్చి క్లోజ్ చేసేసాను. చూసారు కదా, బ్యాక్ సైడ్ హుక్ వచ్చి క్లోజ్ చేసేసాను. ఫుల్ ప్రిల్స్ ఇచ్చి కుట్టేశాను. ఇందులో అయితే ఒకటి నాకు పైన టాప్ అయింది. చూసారా, ఇక్కడ పైన అయితే నాకు ఒకటి టాప్ అయింది, ఒకటి టాపు, ఒకటి బేబీకి డ్రెస్ అయింది, ఇంకొకటి ఇదన్నమాట. ఇందులో మీషోలో వచ్చి పైన శారీ, అలానే షైనింగ్ అయితే మనకు బయట తీసుకునేకి వెళ్తే గిన మనకి చాలా అమౌంట్ అవుతుంది. 5 మీటర్స్ ఒక చీర షైనింగ్లో మనకి మీషోలో అయితే తక్కువలో చిక్కిపోతుంది. సో ఆ విధంగా నేను దీన్ని చూస్ చేసుకొనేసి తీసుకున్నాను. తక్కువ బడ్జెట్లో మనకు అయిపోద్ది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ డ్రెస్, ఇది కూడా మీషోలోనే అండి. శారీ లోపల షైనింగ్ అండ్ ఈ డ్రెస్ పైన blouse. ఈ మోడల్ అయితే నాకు blouse నచ్చింది. ఈ దానికి నాకు బ్లాక్ అండ్ వైట్లో నాకు ఇష్టము, బట్ ఎప్పుడు వేసుకునే లేదు. కానీ ఇష్టం కోసం నేను ఇది క్రియేట్ చేసుకున్నాను అనమాట. నేను దీన్ని ఇక్కడ చూసారా, బ్యాక్ సైడ్ హుక్ మొత్తం ఇలా క్లోజ్ చేసేసాను. ఇలా క్లోజ్ చేసేసి దీనికి ప్రిల్స్ కాకుండా అనార్కలి టైప్లో చూసారా, ఇక్కడ అనార్కలి టైప్లో నేనైతే స్టిచ్ చేసేసుకున్నాను. ఫుల్ ఒక sareeviral మొత్తం అయితే చూసారా, ఫుల్ ఒక sareeviral మొత్తం నేను దీనికే వాడేసాను. మిగిలిన దాన్ని అయితే తీసి అలానే పెట్టాను. ఇంకా నా పాపకైతే కుట్టలేదు, అలానే ఉంది క్లాత్ అయితే. చూసారు కదా ఫుల్ ఎలా ఉందనేసి. ఓకే, నెక్స్ట్ అయితే ఇది నా ఇంటర్ అయిపోయిన ఇంకా దీన్ని అయితే నేను డిజైన్ చేసుకోండి. ఇది ఓని 2 in 1గా అవుతుందనేసి. ఇక్కడ ఈ మనకు ఓని వేసుకున్నప్పుడు వచ్చేసి మనకి ఈ వైపు కావాలంటే ఇలా, ఇలా కావాలంటే ఇలా, ఏ కలర్ కావాలంటే ఆ కలరు. నాకు ఉన్న దాంట్లో రెండు అవి మిక్సింగ్ అయిపోయినాయి, దానికోసం అనేసి దీన్ని ఇలా నేను క్రియేట్ చేసుకున్నా. ఎట్లా కావాలంటే అలా వేసుకోవచ్చు అనేసి. చూసారు కదా, ఇలానే మీ దగ్గర ప్రిన్స్ కట్లో కుట్టించుకునే బ్లౌజెస్ ఉంటాయి శారీస్వి. ఆ శారీస్కి వచ్చేసి మీరు ఆ బ్లౌజెస్కి వచ్చేసి ఇలానే మీరు అటాచ్ చేసుకోవచ్చు. టైలర్ దగ్గరికి వెళ్తే గిన సేమ్ మీకు ఇలా కావాలని చూపిస్తే కూడా మీకు ఆ బ్లౌజ్కి జస్ట్ మీకు అటాచ్ చేసి ఇస్తారు. ప్రిల్స్ కావాలంటే ప్రిల్స్, అనార్కలి కావాలంటే అనార్కలి టైప్లో మీ శారీని ఇలా కూడా మార్చుకోవచ్చు. అలానే ఇంకొకటి, మీ దగ్గర నార్మల్ బ్లౌజెస్ ఉంటాయి కదా, ఆ బ్లౌజెస్ కూడా ఇప్పుడు రెడీ టు వేర్ అని చెప్పేసి గౌన్ టైప్లో మీకు sarees చూస్తున్నారు ఇప్పుడు అంతా ట్రెండింగ్లో. ఆ విధంగా మీరు చేసుకోవాలంటే కూడా మీ దగ్గర ఉన్న బ్లౌజ్కి శారీని డైరెక్ట్గా కూడా అటాచ్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వీడియోలో అయితే మీకు కంపల్సరీగా శారీని అది అటాచ్ చేసి నేను చూపిస్తాను, అది ఎలా చేస్తారు ఏమి అనేసి. మన దగ్గర ఉన్న sarees ఆల్రెడీ ఉంటాయి, వాటిని మనం కట్టుకునే రాక వాటిని వాడలేక పక్కకు పెట్టేస్తాము. రెడీ టు వేర్గా అది ఎలా క్రియేట్ చేసుకోవాలి అని చెప్పేసి నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు కంపల్సరీగా దాన్ని చూపిస్తాను. ఈసారికి అయితే మీకు ఇక్కడ వరకు నేనైతే బ్లౌజెస్ని ఈ విధంగా క్రియేట్ చేసుకున్నాను. నా దగ్గర ఉన్న ఇప్పుడు నేనైతే sarees ఎక్కువ కట్టను కాబట్టి వాటి కోసం అనేసి బ్లౌజెస్ తక్కువే ఉంటాయి. నెక్స్ట్ అయితే మీకోసం అని చెప్పేసి ఒక బ్లౌజ్కి శారీ అటాచ్ చేసేసి నార్మల్ బ్లౌజ్కి ఎలా అని చెప్పేసి మీకోసం ఒక వీడియో చేసి పెడతాను, ఓకేనా? మీ అందరికీ ఈ వీడియో నచ్చింటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.